Nature Tech Report ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. General knowledge question and answers మరియు హెల్త్ టిప్స్ మీకు అందిస్తూ ఉన్నాము. క్వశ్చన్ నెంబర్ వన్, తేనెటీగకు మొత్తం ఎన్ని కళ్ళు ఉంటాయి? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి ఆరు. Your time starts now. Right answer option C ఐదు కళ్ళు ఉంటాయి. Question number two, high B P ఉన్నవాళ్ళు ఏ పండు తింటే మంచిది? ఆప్షన్ ఏ ఖర్జూర పండు, ఆప్షన్ బి నారింజ పండు, ఆప్షన్ సి కివి పండు, ఆప్షన్ డి చింతపండు. Your time starts now. Right answer option C kiwi పండు. థర్డ్ క్వశ్చన్, సూర్యునిలో మండుతున్న ఇంధనం ఏది? Option A hydrogen, option B nitrogen, option C oxygen, option D పైవేవి కావు. Your time starts now. Right answer option A hydrogen. Fourth question, ఎప్పటికీ పాడవని పదార్థం ఏది? ఆప్షన్ ఏ నూనె, ఆప్షన్ బి నెయ్యి, ఆప్షన్ సి తేనె, ఆప్షన్ డి నీరు. Your time starts now. Right answer option C తేనె. ఫిఫ్త్ క్వశ్చన్, కాలేయ వ్యాధి ఉన్నవాళ్ళు ఏ పండు తింటే మంచిది? ఆప్షన్ ఏ జామ పండు, ఆప్షన్ బి నారింజ పండు, ఆప్షన్ సి బత్తాయి పండు, ఆప్షన్ డి యాపిల్ పండు. Your time starts now.
Right answer option D apple పండు. సిక్స్త్ క్వశ్చన్, ఏ ఆకు తినడం వలన వాంతులు తగ్గుతాయి? ఆప్షన్ ఏ తమలపాకు, ఆప్షన్ బి జామ ఆకు, ఆప్షన్ సి వేప ఆకు, ఆప్షన్ డి తులసి ఆకు. Your time starts now. Right answer option A తమలపాకు. సెవెంత్ క్వశ్చన్, ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు త్రాగడం వలన ఏ వ్యాధి వస్తుంది? ఆప్షన్ ఏ పక్షవాతం, option B thyroid, option C sugar, option D cancer. Your time starts now. Right answer option D cancer వస్తుంది. ఎయిత్ క్వశ్చన్, మనిషి గుండె ఎంత బరువు ఉంటుంది? ఆప్షన్ ఏ మూడు వందల పది గ్రాములు, ఆప్షన్ బి రెండు వందల అరవై గ్రాములు, ఆప్షన్ సి ఐదు వందల నలభై గ్రాములు, ఆప్షన్ డి ఆరు వందల గ్రాములు. Your time starts now. Right answer option A మూడు వందల పది గ్రాముల బరువు ఉంటుంది. నైన్త్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్, ఈ రెండు క్వశ్చన్స్కి మీరే ఆన్సర్ చేసి కామెంట్లో మాకు తెలియచేయండి. ప్రపంచంలో అతిపెద్ద సముద్రం ఏది? ఆప్షన్ ఏ హిందూ మహాసముద్రం, ఆప్షన్ బి పసిఫిక్ మహాసముద్రం, ఆప్షన్ సి అరేబియా మహాసముద్రం, ఆప్షన్ డి ఆర్కిటిక్ మహాసముద్రం. Your time starts now. Right ఆన్సర్ని మీరు కామెంట్లో మాకు తెలియచేయగలరు. టెన్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పితామహుడు ఎవరు? Option A Mahatma Gandhi, option B Jawaharlal Nehru, option C Babu Rajendra Prasad, option D doctor B R Ambedkar. Your time starts now.
ఈ క్వశ్చన్ కూడా మీరే రైట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. ఈ నైన్త్ టెన్త్ క్వశ్చన్స్ని మీరు మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you thank you Thanks for watching. Please my channel like and share and subscribe. Thank you thank you.